మనం ఎంత గొప్పవాళ్ళైనా మార్పుని గౌరవించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నీకిప్పుడు మాయాబజార్ లాంటి సక్సెస్ కావాలి. వస్తుందా? కాలంతో పోటీపడే వయసు కాదు కదా.
మనల్ని గెలిచే అవకాశం కాలానికి ఒక్కసారే ఇవ్వాలి. మనం పోయాకే అది గెలిచానని చెప్పుకోవాలి. చూస్తాను, వస్తాను.
అన్నయ్య, మేము ఈ ఇంటికి మారాక మొదటిసారి వచ్చారు. వదిన్ని కూడా తీసుకురావాల్సింది.
వస్తుందిలేమ్మా, త్వరలోనే మేము హైదరాబాద్ వస్తున్నాంగా. వడ్డించు.
నీకిష్టమని మన కృష్ణానది చేపలు తెప్పించాను. తను వద్దన్నా కూడా వడ్డిస్తానే ఉండు.
చాలా అనడం మా చరిత్రలోనే లేదు. నువ్వే క్యాలరీలు లెక్క పెట్టి కడుపు మార్చుకుంటావు. చలమా, నువ్వు మోమాట పట్టుకో, వడ్డిస్తూనే ఉండు.
అవును బ్రదర్, ఆ కాగడా శర్మ సవాల్ గురించే కదా. కుర్ర హీరోలు పెద్ద హీరోలంట. ఏం చేద్దాం?
దానవీర శూర కర్ణ.
ఏంటి?
నా డైరెక్షన్లో నువ్వు కృష్ణుడు అయితే నేను కర్ణుడు, నువ్వు కర్ణుడు అయితే నేను కృష్ణుడు. Choice is yours. పైగా నిన్ను డైరెక్ట్ చేయాలన్న ఆశ కూడా తీరుతుంది.
నాకు చేయాలనే ఉంది. మన మధ్య మనస్పర్ధలు లేవని అభిమానులకు కూడా చెప్పినట్టు ఉంటుంది. కానీ
ఏంటి బ్రదర్?
పౌరాణికాల్లో నీతో నటించనని అన్నపూర్ణకి మాటించాను.
వాట్?
అవునన్నయ్య, శ్రీకృష్ణార్జున యుద్ధం నాటి మాట. పౌరాణికాల్లో మీతో ఏ హీరో చేసినా జనం మిమ్మల్నే చూస్తారు. నిన్ననే హిందీ సినిమా సంగం చూశాను. రాజ్ కపూర్, రాజేంద్ర కుమార్ చేశారు. ఆ సినిమా తెలుగులో చెయ్యండి. ఇద్దరు హీరోల్లో ఆయన ఏది చేసినా నాకిష్టమే.
ఏమ్మా, ప్రేమ కథ కదా, మీ ఆయనకు పేరు వస్తుందనా?
బ్రదర్, ఇంకా తాగుతున్నావా మానేసావా?
పొద్దునే ఓ చుట్ట పాత్రను బట్టి షూటింగ్లో.
నేను కూడా అంతే, బైపాస్ తర్వాత షూటింగ్లోనే. ఇప్పుడు నువ్వు కలిసావనే సంతోషంతో.
ఇది దురలవాటు బ్రదర్. పెద్దవాళ్ళ ముందు తాగితే అవమానించినట్టు, చిన్నవాళ్ళ ముందు తాగితే ప్రోత్సహించినట్టు, స్నేహితుడితో తాగితే అలవాటు పడుతున్నట్టు.
పెద్దవారు చిన్నవారు స్నేహితులు కాక ఇంకెవరితో తాగుతావు బ్రదర్?
సమవుజ్జీలతో. నీ ఒక్కడితో తాగుతాను, లేదంటే నేను ఒక్కడనే తాగుతాను. <laughs>
అవును, నీ దగ్గర చాణక్య చంద్రగుప్త అనే సబ్జెక్ట్ ఉంది కదా, అది చేద్దాం బ్రదర్. నేను చాణక్యుడి పాత్ర వేస్తాను, నువ్వు చంద్రగుప్తుడి పాత్ర వేయి. హిస్టారికల్ కదా, నో ప్రాబ్లం.
ఓకే బ్రదర్, చాణక్యుడు నా కోసం రాసుకున్న పాత్ర నీ కోసం ఆనందంగా వదులుకుంటాను. ముందు ఈ సంక్రాంతి రిలీజ్కి కర్ణ సినిమా తీస్తాను. సుయోధనుడితో పాటు కృష్ణ కర్ణ పాత్రలు కూడా నేనే చేస్తాను.
All the best brother.
Thank you. గారు, కృష్ణుడి మాస్ షాట్స్ పూర్తయ్యాయి.
సార్.
ఇక నేను వెళ్ళి సుయోధనుడి గెటప్లో వస్తాను.
అలాగే సార్. నెక్స్ట్ మాస్
రండి పీతాంబరం గారు.
ఓ పక్క స్టూడియో వ్యవహారాలు, మరో పక్క ప్రొడక్షన్ పనులు, ఇవన్నీ చాలా ఉన్నట్టు ఈ వేషాలు ఏంటి నాన్న?
100 వ్యాపకాలు ఉండొచ్చు, పట్టుదల ప్రణాళిక రెండు ఉంటే చాలు. వెళ్ళి భోజనాలు వచ్చాయి లేదో చూడు.
సరే.
ఆగండి, ఆ మీసమేంటి? అర్జునుడివా అంగరాజువా?
అర్జునుడే.
అర్జునుడంటే మీసం సన్నగా సుకుమారంగా ఉండాలి. పీతాంబరం గారు చూడండి, నర్తనశాల గుర్తుకు రావాలి.
సార్ అలాగే ఇంకా నయం, బృహన్నల పాత్ర ఏమనలేదు. రే భోజనాలు రెడీయా?
నారాయణ రెడ్డి గారు ఇప్పుడు ఏం రాస్తున్నారు?
ఇప్పుడే కురుక్షేత్రం సినిమాకు ఒక పాట రాసొస్తున్నాను. మ్రోగింది కళ్యాణ వీణ నవమోహన జీవన మధువనిలోన.
అద్భుతంగా ఉంది పల్లవి. సుయోధనుడికి భానుమతికి డువెట్ పెట్టాలనుకుంటున్నాం.
సుయోధనుడికి భానుమతికి యుగళగీతమా?
ఏమంటారు?
ఏమంటాను, ఇలాంటి ఆలోచన మీకు తప్ప ఇంకెవరికీ రాదంటాను. ఈ అవకాశం నాకు తప్ప మరెవరికీ రాబోదంటాను. చిత్రం భళారే విచిత్రం.
చిత్రం భళారే విచిత్రం. ఇదే మన మకుటం. మీరు పాట రాయండి, గెటప్ మార్చుకొస్తాను. కనప గారు, ఈ 3 గెటప్ల ఫిల్మ్ ల్యాబ్కి పంపించండి, చెక్ చేద్దాం.
అలాగే సార్.
వెంపటి సత్యం వారు,
నమస్కారం తమ్ముడు. నా దిష్టే తగిలేలాగుందే.
మీరేం చేస్తారేమో మాకు తెలియదు. దానవీర శూరకర్ణలో వెంపటి సత్యం గారి పాట హైలైట్ అని అందరూ చెప్పుకోవాలి.
మీరు పాడిస్తే మేము ఆడిస్తాం.
రామారావు గారు.
వెంపటి సత్యం గారు, సుయోధనుడికి ఎవరైనా డువెట్ పెడతారా?
బుద్ధున్నవాడు ఎవ్వడు పెట్టాడు.
అన్నగారు పెడుతున్నారు.
అయ్యో,
మేం పెడుతున్నాం సుయోధనుడికి భానుమతికి డువెట్.
తమ్ముడు, ఆ పాట కురుక్షేత్ర సినిమాలో పెడుతున్నారనుకుని ఆకూత కూశాను. దుర్యోధన వారు మాత్రం మగవారు కారా? రసపట్లు డూయెట్లు వారికి మాత్రం లేవా?
ప్లేటు మా బాగా తిప్పారే.
లైట్ సెంటర్.
కన్నప్ప గారు, Camera moment ఇలా ఫాలో చేయండి.
Sir. అలాగే సార్.
2 కెమెరాలు, Tight mid range.
Okay sir.
తమ్ముడు టేక్ చేద్దామా? టేక్.
చిత్రం.
చంద్రుడికి కట్టిన దారాలు కనిపిస్తున్నాయి చూడండి కొంచెం.
కవి గారు, మీకు ఈ పాట రాయడానికి ఎంత టైం ఇచ్చారు?
గంటన్నర.
నాకు మొత్తం ఈ లైట్ అప్ చేయడానికి గంట టైం ఇచ్చారు సార్. అక్కడే
అయినా తెర మీద రామారావు గారు కనిపిస్తుంటే దారాలు చంద్రులు ఎవరు చూస్తారండి, ఆయన్ని చూస్తారు.
రాచరికపు జిత్తులతో.
బావా, అక్కొచ్చింది, 2 నిమిషాలు ఆపుతారా?
నమస్కారం.
నమస్తే. 3 రోజులైంది ఇంటికొచ్చి, 3 నెలలైంది ఇంట్లో భోంచేసి, అన్నం నీళ్లు కూడా వదిలేసి, దేనికోసం బావా ఇదంతా?
పిచ్చిదానా, ఓ సరికొత్త సృష్టిని భావితరాలకు అందించిన ఆనందం ముందు ఈ బాధ ఒక లెక్క.
ఈ వయసులో ఇంత పనా? నీకేమన్నా అయితే?
నీ పసుపు కుంకాలు ఈ వెండి తెర మీద 10 కాలాలు పదిలంగా ఉంటాయిలే.
బావా.
ఎడిటర్ గారు, మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే చెప్తుంటారా?
ఇంకా అవకాశం రాదు రుక్మాంగదరావు, ఇది నా చివరి సినిమా.
జోషి గారు, ఏంటి మీరు అనేది?
30 సంవత్సరాలు 1000 సినిమాలు ఎడిట్ చేశాను రామారావు గారు. మళ్ళీ ఇలాంటిది రాదనిపించే ఒక్క సినిమాని ఎడిట్ చేసి రిటైర్ అవుదాం అనుకున్నాను. ఇది అనితర సాధ్యం. ఒక్క నటుడు, 3 పాత్రలు, అతనే నిర్మాత, దర్శకుడు, కృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, దాన వీర శూర కర్ణ. 43 రోజుల్లో ప్రపంచం గర్వించదగ్గ సినిమా తీశారు రామారావు గారు.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కింద నిలువ అర్హత లేదంటువా? ఎంత మాట, ఎంత మాట! సోదరా దుశ్శాసన, అనర్ఘనవరత్న శక్తి కిరీటమున వేగము గదెము. మామా గాంధార సార్వభౌమ, సురుచిర మణిమయ మండిత సువర్ణ సింహాసనమున తెప్పింపము. పరిజనులారా, పుణ్య భాగీరథీ నదీ త్రోయములందుకొనుడు. కళ్యాణ భక్తులారా, మంగళ సూర్యారవములు సుస్వరముగా మ్రోగనిండు. వంది మాగధులారా, కర్ణ మహారాజును కైవారములుగా వింపుడు. పుణ్యాంగనులారా, ఈ రాధాసుతకు పాలభాగమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సమలబ్ధ సహజ కవచ కశ సూర్యప్రభారించోడికి వాంఛలు చలవేగ వీరగంధము విద్యరాల్పుడు. నేను ఈ సకల మహాజన సమక్షమున, పండిత పరిషన్ మధ్యమున సర్వదా సర్వదా శతధ సహస్రధ ఈ కులకలక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించెదను.
జనార్దన్, లొకేషన్కి ఇంకా ఎంత దూరం?
ఇంకో అరగంటలో మధుమలై చేరుకుంటాం సార్. అక్కడి నుంచి గంటన్నర అడవిలో ప్రయాణం చేయాలి.
నాగభూషణం గారు వస్తున్నారా?
ఎల్లుండి వస్తున్నారు సార్. ఈ లోపు జయప్రద జయసుధ కాంబినేషన్లో సాంగ్ ప్లాన్ చేశారు సార్.
జయసుధ జయప్రద ఏంట్రా బ్లడీ ఫూల్? జయసుధ గారు జయప్రద గారు అను. నువ్వేమైనా బొడ్డుకోసి పేర్లు పెట్టావా?
సారీ సార్, తప్పైపోయింది సార్. మన అడవి రాముడు, సారీ, మన అడవి రాముడు గారి మీద అంచనాలు పెరిగిపోయినాయి సార్.
టైటిల్ కూడా గారు ఏంట్రా గాడిద? తెలివితేటలు చూపిస్తే తాట తీస్తా.
Sorry sir, sorry sorry.
ఈ దారిలోనే గురువుగారి ఆశ్రమం ఉండాలి.
ఎవరన్నయ్యా?
శ్రీశైల జగద్గురు స్వాములు, దైవ స్వరూపులు.
రామారావు గారు, స్వామివారు మౌనవ్రతంలో ఉన్నారు. ఎవరితోనూ మాట్లాడరు, ఎవరినీ ముట్టుకునేవారు.
పర్వాలేదండి, దూరం నుండి దర్శించుకుని వెళ్తాం.